అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంశ్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం డుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. తల్లి దాస్యాన్నించి తల్లిని దాస్య విముక్తురాలిని చెయ్యాలి అనేటటువంటి సంకల్పంతో తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు గరుత్మంతుడు. నాయన, తల్లి ఆశీర్వదించింది, నీ పెద్ద శరీరాన్ని సూర్యుడు రక్షిస్తాడు, పెద్ద పెద్ద రెక్కల్ని వాయువు రక్షిస్తాడు, నీ వీపుని చంద్రుడు రక్షిస్తాడు, నీ తలని అగ్ని రక్షిస్తాడు, విజయాన్ని కీర్తిని పొందుతావు అని దీవించింది గరుత్మంతుడి తల్లి అయినటువంటి వినత. ఈ రోజుల్లో అంటే పిల్లలు బయటికి వెళుతూ ఉంటే bye bye tata see you అని చెప్తున్నారు. కానీ ఆ రోజుల్లో, పూర్వం రోజుల్లో పిల్లలు ఎక్కడికన్నా స్కూల్కి వెళ్ళినా, ఆఫీసుకి వెళ్ళినా, బయటికి ఎక్కడికి వెళ్ళినా సరే అమ్మ వెళ్ళొస్తానమ్మా అనేవారు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా వెళ్ళొస్తామండి అనేవారు, స్నేహితులు చుట్టాలు వస్తే. అలాగే పిల్లలు వెళ్ళొస్తూ ఉంటే వెళ్ళి వస్తానమ్మా అని చెప్తే క్షేమంగా వెళ్ళి లాభంగా రానా ఆయన అని పెద్దవాళ్ళు అయినటువంటి వాళ్ళు ఆ రకంగా దీవించేవారు. ఇప్పుడు tata bye bye, bye bye అంటే బై బై ఇది వచ్చేసింది. ఆ రోజుల్లో అలాగా అంత నువ్వు వెళ్ళి వచ్చేదాకా నిన్ను వీళ్ళు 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 రక్షించుదురుగాక అని అప్పట్లో ఉండేదన్నమాట.
సరే, ఇక్కడ తల్లి దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళుతున్నటువంటి గరుత్మంతుడు తల్లితో, అమ్మా, నేను చెయ్యబోతున్నటువంటి పని చాలా కష్టమైనటువంటి పని అమ్మా, అది నీకు తెలుసు నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు అమృతాన్ని తేవాలంటే సామాన్యమైనటువంటి పనా మాటలా? ఇంద్రుడి అధీనంలో ఉంది, సామాన్యమైనటువంటి పని కాదు, చాలా కష్టమైనటువంటి పని. ఆ పని చేయాలంటే నాకు చాలా బలం కావాలమ్మా. అందుకని నాకు బలం రావాలంటే బలమైనటువంటి ఆహారం ఏదైనా కావాలి. ఆ బలం రావడానికి కావలసినటువంటి ఆహారం తినడానికి ఏదన్నా ఉంటే చూపించమ్మా అన్నాడు. అడిగితే వినత అన్నది, నాయన, సముద్ర గర్భంలో ఉన్నటువంటి బోయల సమూహం వల్ల ప్రజలకి హాని కలుగుతోంది. వాళ్ళని నువ్వు ఆహారంగా తీసుకో, దానివల్ల నీకు ఆకలి తీరుతుంది, ప్రజలకి కూడా మేలు జరుగుతుంది. కానీ వాళ్ళని తినేటప్పుడు నువ్వు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సుమా. వాళ్ళల్లో ఎవరికీ హాని తలపెట్టనటువంటి బ్రాహ్మణులు కూడా ఉంటారు, వాళ్ళని మాత్రం తినకుండా విడిచిపెట్టు అని చెప్పింది. విన్నాడు గరుత్మంతుడు. అమ్మా, వాళ్ళల్లో బ్రాహ్మణుడు ఎవడో నాకు ఎలా తెలుస్తుందమ్మా? వాళ్ళని నేను ఎలా గుర్తుపట్టగలను అని అడిగాడు. అడిగితే, నాయన, గాలం అనేటటువంటి ఒక సాధనం మింగేటప్పుడు కంఠం దగ్గర గుచ్చుకుని బాధ పెరుగుతుంది కదా, అలాగే బ్రాహ్మణులు కంఠం దగ్గర గుచ్చుకుంటూ ఆ నిప్పులాగా వేడిగా కాలుస్తూ ఉంటాడు బ్రాహ్మణుడు అనేటటువంటి వాడు. కోపం వచ్చినప్పుడు బ్రాహ్మణుడు అతను పదునైనటువంటి ఆయుధంగాను విషంగాను నిప్పుగాను మారిపోతాడు. బ్రాహ్మణుణ్ణి గౌరవంగా చూస్తే ప్రజలకు మంచి కలిగేలా చేస్తాడు. ఆయన గురువుగా ఉంటాడు సమాజానికి, ప్రజల యొక్క ఇష్టాల్ని నెరవేరుస్తాడు అని బ్రాహ్మణుడి యొక్క లక్షణాల్ని అతడికి అర్థమయ్యేలా చెప్పింది వినత. తల్లి చెప్పినట్లుగానే గరుత్మంతుడు సముద్రం మధ్యలో ఉన్నటువంటి బోయల్ని అందరినీ తినేసి, ఎందుకంటే వాళ్ళు లోకాలకి హాని చేస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళనందరినీ తినేసి మళ్ళీ అమృతం కోసం బయలుదేరాడు. అయితే అమ్మ చెప్పినట్టుగా వాళ్ళందరినీ తిన్నాడు కానీ ఆయనకి ఆకలి మాత్రం తీరలేదుటండి. అలా అమృతం కోసం వెళుతున్నటువంటి గరుత్మంతుడు మధ్యలో తపస్సు చేసుకున్నటువంటి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు, నాకు చాలా ఆకలిగా ఉన్నదండి, తినడానికి ఏమైనా కావాలి అని అడిగేట. అప్పుడు వాళ్ళ నాన్నగారు, తపస్సు చేసుకుంటున్నటువంటి వాళ్ళ నాన్నగారు, ఆయన కశ్యప బ్రహ్మ, కశ్యప ప్రజాపతి, ఆయన ఒక్కసారి కళ్ళు తెరిచి, నాయన, అగ్నితో సమానమైనటువంటి వాడు, నియమనిష్టలు కలిగినటువంటి వాడు, విభావసుడు అనేటటువంటి ఒక పేరు గల బ్రాహ్మణుడు ఉన్నాడు.
అతడు తన పెద్దలు సంపాదించి పెట్టినటువంటి ధనంతో సుఖంగా జీవిస్తున్నాడు. ఆ విభావసుడికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడురా, వాడి పేరు సుప్రతీకుడు. వీళ్ళు ఒక రోజున ఆ సుప్రతీకుడు తన అన్నగారైనటువంటి విభావసుడి దగ్గరకు వెళ్ళి, అన్నయ్య, మన తాత తండ్రులు సంపాదించినటువంటి ఆస్తి ఉన్నది కదా, దాన్ని పిత్రార్జితం అంటారు. పిత్రార్జితం అన్న దాంట్లో అన్నదమ్ములకి భాగం ఉంటుంది కదా, కాబట్టి మన తాత తండ్రులు సంపాదించి ఇచ్చినటువంటి ధనంలో నాకు భాగం పంచిపెట్టి ఇవ్వు అని అడిగాడు. అడిగితే ధనం మొత్తం తనకే కావాలని, తమ్ముడికి ఇవ్వకూడదని అనుకున్నటువంటి విభావసుడు, ఎరై నా దగ్గర ఆస్తి ఉంటే నీకేమన్నా ఇబ్బంది ఏమన్నా ఉన్నదేమిట్రా, నువ్వొకటి నేనొకటినా, నేను నీకు ఆస్తి ఇవ్వనుగాక ఇవ్వను, ఆస్తి అంతా నా దగ్గరే ఉంటుంది, డబ్బంతా నా దగ్గరే ఉంటుంది, నాన్నగారు తాతగారు ముత్తాతలు వీళ్ళు సంపాదించిన ఆస్తి అంతా నా దగ్గరే ఉంటుంది, నేను నిన్ను జాగ్రత్తగానే చూసుకుంటానులే, నువ్వు నా అదుపాజ్ఞలలో ఉండు అన్నాడు అన్న అయినటువంటి విభావసుడు. తమ్ముడికి సుప్రతీకుడికి ఎప్పుడైతే అన్నగారు అలా అడిగాడో అన్నాడో కొంచెం పేచీ పెట్టాడు. లేదు లేదు లేదు, నాకు నువ్వు ఇవ్వవలసిందే, ఇవ్వకపోతే నా మనస్సు బాధపడుతుంది అన్నాడు. ఆ మాటలు రుచించలేదు విభావసుడికి. విభావసుడు వెంటనే, ఒరేయ్ అన్న మాటకి ఎదురు చెప్తున్నావు కదూ, నువ్వు ఒక పెద్ద ఏనుగుగా మారిపోరా అని శపించాడు తమ్ముణ్ణి విభావసుడు. తమ్ముడు సుప్రతీకుడు కూడా, అన్నయ్య నీకే శాపం పెట్టడం వచ్చేమో, నాకు కూడా ఆ మహత్యం ఉంది, నాకు కూడా ఆ పవర్ ఉంది, కెపాసిటీ ఉంది అని నువ్వు తాబేలుగా మారిపో అని తమ్ముడైనటువంటి సుప్రతీకుడు అన్నగారైనటువంటి విభావసుడిని శపించాడు. ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు శపించుకోవడం వలన సుప్రతీకుడు 3 ఆమడల పొడుగు 10 ఆమడల పరిధితో తాబేలుగాను, విభావసుడు 6 ఆమడల పొడవు 12 ఆమడల వెడల్పుతో ఏనుగుగాను మారిపోయారు. మారిన వెంటనే ఏనుగు అడవిలోకి, తాబేలు చెరువులోకి వెళ్ళిపోయాయి. పూర్వజన్మలో ఇద్దరి మధ్య ఉన్నటువంటి విరోధం వల్ల వాళ్ళిద్దరూ కూడా ఇప్పటికీ కూడా పోరాడుకుంటూనే ఉన్నారు రా నాన్న. వాళ్ళిద్దరి వల్ల వాళ్ళకే కాదు ఎవ్వరికీ ఉపయోగం లేదు, ప్రపంచంలో వాళ్ళ వల్ల ఉపయోగం లేదు, వాళ్ళు అలా తన్నుకుంటూనే ఉన్నారు. దీన్నే గజకచ్చప యుద్ధం అని చెప్పేసి అంటారు. ఏనుగు ఇది ఈ తాబేలు. గజం అంటే ఏనుగు, కచ్చపం అంటే తాబేలు, గజ కచ్చప యుద్ధం అంటారు. అందుకని వాళ్ళ వల్ల ప్రపంచానికి ఏం పెద్దగా ఉపయోగం లేదు కాబట్టి వాళ్ళని తినేసి నీ ఆకలి తీర్చుకోని అన్నాడు కశ్యప ప్రజాపతి తన కొడుకు అయినటువంటి గరుత్మంతుడితో, వినతాపుత్రుడితో, వైనతేయుడితో. వెంటనే గరుత్మంతుడు తన బలమైనటువంటి రెక్కలతో ఏనుగుని తాబేల్ని వెతికి పట్టుకుని ఈ రెండిటిని ఒకేసారి పైకి ఎత్తి పాదాలతో బంధించి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆకాశ మార్గంలో వెళుతున్నటువంటి అతడికి సంపంగి పూల తీగలు చుట్టుకుని దేవతా వృక్షాలతో ఎంతో మనోహరంగా ఉన్న అలంబ అనేటటువంటి ఒక పర్వతం కనబడింది. ఆ పర్వతం మీద రోహిణము అనేటటువంటి ఒక పెద్ద దేవతా వృక్షం ఒకటి ఉందండి. ఆ దేవతా వృక్షం గరుత్మంతుణ్ణి గౌరవంగా పిలిచింది. వైనతేయా అని పిలిచింది. వినత కుమారుడా అని ఎంతో గౌరవంగా పిలిచి 100 ఆమడల పొడవుతో ఉన్నటువంటి నా ఈ చెట్టు కొమ్మ మీద ఆగి ఆ ఏనుగుని తాబేలును తిని నీ ఆకలి తీర్చుకుని వెళ్ళవయ్యా అని గౌరవంగా ఆ రోహిణం అనేటటువంటి దేవతా వృక్షం గరుత్మంతుడిని అడిగింది. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.